ఆస్ట్రేలియాలో కూడా ఇలాంటి ఉగ్రదాడి జరుగుతుందని నేను ఊహించలేదంటూ ఓస్త్రోవ్స్కీ అనే ఒక ఇజ్రాయెల్ నేత అయితే మాట్లాడడం జరిగింది. అతడు కూడా నిన్న బాండీ బీచ్లో ఉన్నాడు. అక్కడ యూదులందరికీ కూడా ఈయన ఒక లీడర్గా ఉన్నాడు అనమాట. త్వరలో యూదు వ్యవహార మండలికి చీఫ్గా కూడా ఇతడు కాబోతున్నాడు. ఇతని మీద కూడా దాడి జరగబోయింది, కాకపోతే త్రుటిలో తప్పించుకున్నాడు. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడును కూడా ఇజ్రాయెల్లో హమాస్ చేసినటువంటి దాడిలో ఇతడు ఉన్నాడు. ఆ దాడి నుంచి తప్పించుకుని బయటపడి ఆస్ట్రేలియా రావడం జరిగింది. ఆస్ట్రేలియాలో ఉన్నటువంటి యూదులందరికీ కూడా చీఫ్గా కాకుండా మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి యూదులందరికీ కూడా ఇప్పుడు ఇతడు చీఫ్గా కాబోతున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఇతడిని కూడా చంపాలనుకున్నారు. అయితే ఇతడు ఏమంటున్నాడంటే, ఆస్ట్రేలియాలో ఇలాంటి దాడి జరుగుతుందని నేను ఊహించలేదు. భద్రత విషయంలో కొన్ని అనుమానాలు అయితే ఉన్నాయి, ఆ విషయంలో ఎటువంటి సందేహం లేదు. అయితే ఏ దేశంలోనైనా సరే ఇలాంటి దాడులు జరగడం పూర్తిగా ఆ దేశానికి బాధ్యత కాకపోయినా ఆస్ట్రేలియా లాంటి దేశంలో కూడా ఇలాంటివి జరగడం అనేది అనుమానించాల్సినటువంటి పరిస్థితి ఉంది అంటూ ఆయన అయితే మాట్లాడుతున్నాడు ఓస్త్రోవ్స్కీ. ఇతను మాట్లాడినటువంటి మాటల ప్రకారం, అలాగే ఇజ్రాయెల్ మంత్రి గిడియన్ సార్ మాట్లాడినటువంటి మాటల ప్రకారం ఆస్ట్రేలియా మీద అయితే వీళ్ళందరికీ అనుమానాలు ఉన్నాయి. ఇప్పుడు ఇద్దరు ఉగ్రవాదులు వచ్చి విచక్షణారహితంగా కాలిస్తే పదహారు మంది చనిపోయారు, నలభై రెండు మంది గాయపడ్డారు. అందులో ఇప్పుడు తీవ్రంగా కొంతమందికి విషమంగా ఉంది పరిస్థితి. ఇలాంటి పరిస్థితి బహుశా వస్తుంది అనుకోలేదు. పైగా హనూకా అనే ఒక పండగ చేసుకోబోతున్నారు వీళ్ళు యూదులందరూ కలిసి. ఆ పండగ ముందు ఇలా బీచ్లకు వచ్చి వీళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ బోండీ బీచ్లో ఎక్కువగా ఎంజాయ్ చేస్తారు యూదులు ప్రతి సంవత్సరం కూడా. అలాగే అమెరికాలో ఉన్నటువంటి యూదులు కూడా అక్కడ బీచ్లో ఎంజాయ్ చేస్తారు. దీన్నే అదునుగా చూసుకుని ఈ యొక్క ఉగ్రవాదులు, హమాస్కు చెందినటువంటి ఉగ్రవాదులు అయితే ఈ విధంగా ప్లాన్ చేశారు. ఇప్పుడు ఇందులో నవీద్ అక్రమ్ అనేవాడు దొరికాడు. ఒకడిని మాత్రం ఎన్కౌంటర్ చేసి పడేశారు. ఈ నవీద్ అక్రమ్ని విచారిస్తున్నాడు. వీడు ఎక్కడి నుండి వచ్చాడు, వీడి వెనక హమాస్ ఉందా లేకపోతే ఇంకేదైనా సంస్థ ఉందా అనే విధంగా కూడా ఎంక్వైరీ చేస్తున్నారు.